12వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము నిర్గమకాండము 20వ అధ్యాయము 6వ వచనము. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని వారిని 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను. సహోదరి సహోదరులారా, మనం ఆరాధిస్తున్న ప్రభువు కరుణామయుడు. ఎన్నోసార్లు ప్రభువునకు విరుద్ధమైన కార్యాలను చేసి మనం బాధ పెట్టినప్పటికీ మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ, క్షమిస్తూ, మనపై కరుణ చూపిస్తూ ఎన్నో అవకాశాలను ఇస్తూ ఉన్నాడు. మన జీవితాలలో మేలులను జరిగిస్తూ ఉన్నాడు. కానీ మనలో ఎంతమంది నిజంగా ప్రభువుని ప్రేమిస్తున్నాము అనేది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. పరిస్థితులు బాగున్నప్పుడు ఒకలా, బాగోనప్పుడు ఒకలా ప్రవర్తించకూడదు. మన జీవితాలలో ఏది జరిగినా అంగీకరించడం నేర్చుకోవాలి. నాకేది మంచిదో, ఏ సమయానికి ఏది కావాలో ప్రభువునికి బాగా తెలుసు అనే నమ్మకాన్ని కలిగి ఉండాలి. ప్రభువుని మనము అన్ని పరిస్థితుల్లోనూ హృదయపూర్వకముగా ప్రేమించాలి. కేవలము ప్రేమించడమే కాదు, ప్రభు యొక్క ఆజ్ఞలను మనం పాటించాలి. మనం ఇలా అనుకోవచ్చు, నేను ప్రభువుని ప్రేమిస్తున్నాను, ఆజ్ఞలను పాటిస్తూ జీవిస్తున్నాను, అయినా నా జీవితాలలో ఈ శ్రమలు ఎందుకు అని. ప్రభు ఒక శ్రమను అనుమతించాడు అంటే దాని వెనుక గొప్ప కారణం ఉంటుంది. శ్రమలలోనే మనము నిజమైన విశ్వాసులమా కామా అనేది తెలుస్తుంది. శ్రమల కాలంలో కూడా నమ్మకంగా జీవిస్తూ, ప్రభువుని ప్రేమిస్తూ ఆజ్ఞల ప్రకారము జీవించాలి. మన నమ్మకత్వాన్ని ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా ప్రభు తప్పకుండా గుర్తిస్తాడు. దానికి తగిన ప్రతిఫలాన్ని తగిన సమయంలో ఇస్తాడు. ప్రభు అంటూ ఉన్నాడు, నన్ను ప్రేమించిన ఆజ్ఞలు గైకొని వారిని 1000 తరముల వరకు కరుణిస్తాను అని. మన నమ్మకత్వాన్ని బట్టి ప్రభు మనల్ని కరుణించడమే కాదు, మన పిల్లలను, పిల్లల పిల్లలను కూడా కరుణిస్తాను, 1000 తరముల వరకు కరుణిస్తాను అని అంటూ ఉన్నాడు. మనము మన తరువాత తరము తరతరములు ఆశీర్వదింపబడాలి అంటే ప్రభువునకు లోబడి నమ్మకంగా జీవించాలి. ప్రతి పరిస్థితిలోనూ ప్రభువునకు లోబడి ఆజ్ఞలను పాటించాలి. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మేలులు జరిగినప్పుడు ఒకలాగా, మేలులు జరగనప్పుడు ఇంకొకలాగా ఉండేవారముగా కాకుండా ప్రతి పరిస్థితిలోనూ మిమ్మల్ని హృదయపూర్వకముగా ప్రేమించేవారముగా మేము ఉండాలి తండ్రి. మా జీవితాలలో ఏది జరిగినా, ఎటువంటి పరిస్థితుల గుండా మేము వెళుతున్నా మీ పట్ల గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండి మీలో బలంగా స్థిరంగా ఉండడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. మిమ్మల్ని ప్రేమిస్తున్నాము అని కేవలం మాటలతో చెప్పేవారముగా కాకుండా ఆజ్ఞలను పాటిస్తూ జీవించే వారముగా మమ్మల్ని దీవించండి ప్రభువా. నన్ను ప్రేమించువారు నా ఆజ్ఞలను పాటిస్తారు అన్నావు తండ్రి. మిమ్మల్ని హృదయపూర్వకముగా ప్రేమిస్తూ ఆజ్ఞల ప్రకారము జీవిస్తూ మా తరము మా తర్వాతి తరములు కూడా మీ చేత ఆశీర్వదింపబడే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.